హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను మేము బాగున్నామండి, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇవి ఉన్నాయి కదా, ఇవి మామూలుగా మనకి వెనక బ్లౌజులకు కట్టుకునేవి. నేనైతే ఇలాంటి బ్లౌజులు నేను ఎప్పుడు కుట్టలేదు. ఇప్పుడైతే మా అమ్మాయి బ్లౌజుకి కావాలి కాబట్టి కుడుతున్నాను. మా అమ్మాయి కుట్టుకుంది కానీ సన్నగా రాలేదంట, అందుకని అమ్మ నువ్వు కుట్టివ్వమ్మ అని చెప్పింది. అందుకని నేనైతే ఎలా కట్ చేస్తానో ఎలా కుడతానో చూపిస్తాను, చూసేయండి. క్లాత్ని ఇలా క్రాస్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇది ఇలా ఉంది కదా, ఇది ఇది నిలువు, ఇది అడ్డం, కానీ ఇలా కట్ చేసుకోవాలి. ఇవి ఉన్నాయి కదా, ఇట్లా ఇట్లా క్రాస్ కట్ చేసుకోవాలి. కనిపిస్తుంది కదా, ఇలా ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. క్రాస్గా కట్ చేసుకున్నప్పుడే ఆ బ్లౌజ్ బొంద అనేది నీట్గా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇంత వెడల్పు అయితే కట్ చేసుకోవాలి. నేనైతే కొలత పెట్టుకోను, ఊరికే అంచనా చెప్తున్నాను. రెండు అడ్డేలు కూడా లేదు, ఇంత అన్నీ ఇలానే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది కదండి తిరగా మరగా, ఇదైతే ఇలానే పట్టుకొని ఇది మన వైపు ఉండేటట్టు ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా అన్నీ ఇలానే కట్ చేసుకోవాలి. ఇటువైపు ఇటువైపు ఇలానే కట్ చేసుకోవాలి. కింద పక్క కూడా ఇలానే కట్ చేసుకోవాలి. కనిపిస్తుంది కదా, ఇలా కట్ చేసుకోవాలి అన్నీ. ఇప్పుడు ఇవి ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా డిజైన్, ఇలా ఉండాలా, ఇట్లా పట్టుకోవాలా, ఇది ఎట్టు ఉండాలా. ఇప్పుడు ఇలా కనిపిస్తుందా, ఇలా పెట్టుకొని ఇప్పుడు కుట్టేసుకుందాం. అలాగే ఇట్లా పెట్టి ఇలాగా అన్నీ అలాగే పెట్టుకొని కుట్టుకోవాలి క్రాస్గా. ఇదిగో ఇలాగే మళ్ళీ తిప్పి ఇంకో కుట్టు డబుల్ కుట్టేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి. ఇది వచ్చింది చూసారా, ఇట్లా ఇట్లా వస్తుంది. ఇట్లా వచ్చిందాన్ని మనం ఇది ఇప్పుడు బయటికి రావాలి కాబట్టి ఇలా లోపలికి మడిచి కుట్టుకోవాలి. ఈ కుట్టు బయటికి పెట్టి కుట్టుకోవాలి. ఇప్పుడు ఇలాగా ఇట్లా కుట్టుకోవాలి, ఇట్లా కుట్టుకోవాలి. ఇప్పుడు కుట్టుకుందాం దీన్ని.
ఇలా కుట్టుకోవాలా మొత్తాన్ని సన్నగా. ఇప్పుడు మళ్ళీ దాని మీద ఇంకొక కుట్టు వేసుకోవాలి, ఎందుకంటే అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం ఇలాగ సన్నగా. ఎగస్ట్రా ఉన్నదాన్ని ఇలా కట్ చేసేసేయాల. ఇక్కడ కనిపిస్తుందా క్రాస్గా ఎలా వేసానో? ఈ క్రాస్లోంచి మనం లోపలికి తీసుకుందాం బొందు. ఈ పీసులన్నీ కింద పడేసేసి ఎలా వస్తుందా ఇలా. చాలా పని ఉంటుంది, అర్ధగంట అవుతుంది నేను మిషన్ మీద కూర్చొని. కన్నా సన్నగా నాకైతే రాదండి. మా అమ్మాయి కుట్టింది ఇది, నేను కుట్టింది ఇది. ఇది చూసారు కదా, నేనైతే ఇలా కుడతానండి. నాకు వచ్చింది ఇదే. నాకు అసలు మామూలుగా అయితే కుట్టడం రాదు. మా అమ్మాయి కోసం నేర్చుకున్న వీటిని అయితే మాత్రం. సరేనా? నేను చేసి నేను కుట్టిన ఈ బొందు అయితే నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి.